ఇది ఒకటి నేర్చిన ఆరోటి పనికి మాలిన దందా. మాకు లేదా నోరు, మేము మాట్లాడమా? అంబేద్కర్ గారే చెప్పిండా ప్రగతిశీలంగా ఉండాలని, మార్చుకోవాలని చెప్పిండు ఆయన. అమలు చేసేవాడు మంచోడై ఉండాలన్నాడు. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నాడు కాదు, నా పేరు చెప్పి బతుకుడు కాదు, నా స్పిరిట్, అంబేద్కర్ గారి యొక్క స్పిరిట్ ఇంప్లిమెంట్ కావాలని చెప్పిండు ఆయన. ఉందా ఇలా దేశంలో అంబేద్కర్ గారు చెప్పిన స్పిరిట్ ఉందా? అంబేద్కర్ గారు చెప్పిన స్పిరిట్ ఇంప్లిమెంట్ అయ్యింటే గిట్టే ఉంటుందా దళిత జాతి ఇలా దేశంలో? ఎందుకు తెలంగాణలో దళిత బంధు పెట్టాల్సి వచ్చింది ఇన్నేళ్ల తర్వాత? ఈనాడు కూడా దళితులు ఎందుకు ఆక్రోశిస్తున్నారు దేశంలో? గుజరాత్లో ప్రధానమంత్రి స్వయంగా భయించే రాజ్యంలో దళితులు పెళ్లి చేసుకుంటే గుర్రం మీద పోయి పంపించే పరిస్థితి లేదు, కొడుతున్నారు, దాడులు చేస్తున్నారు. రెండవ సంఘర్షణ రెండవసారి జరిగింది, నిన్నగాక మొన్న వచ్చింది. మళ్ళా చంపేస్తున్నారు దళితులను. దళిత బిడ్డలు గుర్రం మీద ఎక్కి స్వారీ చేద్దామంటే, పెళ్లి పిల్లగాన్ని ఊరేగించుదామంటే గుజరాత్ రాష్ట్రంలో దాడి చేసి చంపుతున్నారు.
సహిస్తలేరు ఊరేగింపు.
ఊరేగింపును సహించలేరు. అది మార్చాలంటున్నాం. దానికోసం కొత్త రాజ్యాంగం కావాలి తప్ప వద్దా? అందరికి రక్షణ ఉండాలి దేశంలో, అందరికి సమాన హక్కులు ఉండాలి, అందరికి సమాన బాధ్యతలు ఉండాలి. డెబ్బై ఏడు శాతం సంపద పది శాతం మంది దగ్గర కాదు, డెబ్బై ఏడు శాతం సంపద తొంభై శాతం మంది దగ్గర ఉండాలని రాజ్యాంగం కావాలంటే తప్ప. అంతర్జాతీయ ట్రక్కు స్పీడు రాయి నీకు దమ్ముంటే, అంతర్జాతీయ ట్రక్కు స్పీడు నూట ఐదు కిలోమీటర్లు. మన దేశం ట్రక్కు యావరేజ్ స్పీడు నలభై ఎనిమిది నుంచి యాభై ఐదు కిలోమీటర్లు. మన దేశంలో కూడా హైవేస్ రావాలి, పెరగాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి. మన దేశ ప్రగతి కూడా నూట ఐదు కిలోమీటర్లు పోవాలని కొత్త రాజ్యాంగం కావాలంటున్నా తప్ప. మన దేశ గూడ్స్ రైలు స్పీడు యావరేజ్ స్పీడు యాభై ఏడు కిలోమీటర్లు, బయట నూట పదిహేను కిలోమీటర్లు అంతర్జాతీయ యావరేజ్. మనకు కూడా అట్లాంటి గూడ్స్ ట్రైన్స్ కావాలంటే కొత్త రాజ్యాంగం కావాలంటున్నా తప్ప.
హిజాబ్ వివాదం.
అరే ఇనవా ఉండు, కేంద్రం రాష్ట్రాల హక్కులను అన్నింటిని హరిస్తూ ఉన్నది. అక్రమ పద్ధతుల్లో రాష్ట్రాల పరిపాలనలో దూరి హరిస్తూ ఉన్నది. ఇటువంటి దుర్మార్గమైన పద్ధతులు పోవడం కోసం పటిష్టమైన కొత్త రాజ్యాంగం కావాలంటున్న రాయి తప్ప. చర్చ చేయమన్నా కదా, నేను ఏం చెప్పినా? డిబేట్ చేయండి దేశం, నేను ప్రతిపాదన పెడుతున్నా. దాన్ని కొంతమంది వాళ్ళు విలువలు చెప్తే దళిత బంధు పెట్టమంటున్న దేశమంతా రా కొత్త రాజ్యాంగం ప్రకారం తప్ప వద్దంటున్నావా నువ్వు? వద్దంటున్నావా?
రాయండి.
నువ్వు రాయి, నాది స్పెషల్ బయట కింద చూపెట్టి నీకు దమ్ముంటే ఇక చూద్దాం. దళితుల రిజర్వేషన్ పంతొమ్మిది శాతం పెరగాలి, దానికోసం కొత్త రాజ్యాంగం రావాలి తప్పవా? బీసీలు కులగణన చేయాలంటారు, చెయ్యాలి తప్ప. వాళ్ళ హక్కులు అడుగుతున్నారు బీసీలు. ఇప్పుడున్న రాజ్యాంగం ఇస్తలేదు, కొత్త రాజ్యాంగంలో పొందుపరచాలని నేను అంటున్నా తప్ప. వద్దంటవాను? ఇవాళ కూడా దళితులు మేము పేదరికంలో ఉన్నాం అన్నమో రామచంద్ర అంటున్నారు. కేంద్రం ఇవాళ కేంద్ర ప్రభుత్వం సప్లాన్ ఎత్తేసింది, దళితుల సప్లాన్. మేము తెలంగాణలో కొత్త చట్టం తెచ్చినాం, దేశవ్యాప్తంగా ఎస్సీ సప్లాన్ ఇంప్లిమెంట్ చేయడం కోసం కొత్త
ఇప్పుడు మొ- మొన్నటి తీసుకున్న స్టాండ్ ఎప్పటికి కూడా కొనసాగుతుందా?
వంద శాతం కానీ అంతే అవే నువ్వు పిస పిసపాడు ఎంత ఆగమాగం ఉన్నావు నువ్వు.
అంటే లేదు సార్, దళిత సంఘాలు ప్రజా సంఘాలు
మళ్ళీ అట్లాంటివి ఏందా? దళిత సంఘాలకి ఏం సంబంధమా? రాజ్యాంగానికి ఏం సంబంధమా? నేను అంబేద్కర్ గారి పేరన్నా తీసుకున్నానే? నువ్వు ఉన్నావా విలేకరుల సమావేశంలో?
ఉన్నా సార్.
ఉంటే మరి ఏం మాట్లాడినా నేను? నేను అంబేద్కర్ గారి గురించి మాట్లాడినా? ఆయన మహనీయుడు.
అంబే రాజ్యాంగాన్ని రచించిన దాంట్లో అంబేద్కర్ ఉన్నాడు కదా సార్.
అరే మళ్ళీ అట్లాంటివి ఏందే? మళ్ళీ అట్లా మాట్లాడతావేందే? నాకు అర్థం కాదు. అంబేద్కర్ గారే నేను తగలబెడతాను రాజ్యాంగాన్ని, మరి దాని సంగతి ఏంది? రాజ్యాంగం రాసుకోవడం కాదు కదా, ఎందుకు మార్చమంటాను అడుగు, నీకు తెలుసా? నువ్వు రాయి. ఏం ఛానల్ ఇది? ఛానల్ పేపరా? రాయి రాయి
వి సిక్సా?
రాయవా, నీకు చెప్తా నేను.
సార్.
దేశంలో దళితుల జనాభా పంతొమ్మిది శాతానికి పెరిగింది, దళితుల రిజర్వేషన్ పంతొమ్మిది శాతానికి పెంచాలి, కాబట్టి రాజ్యాంగం మార్చమంటున్నా. రాయ్ తప్ప. దేశంలో ఇయ్యాలటి కూడా మహిళలకు రక్షణ లేదు, మగపిల్లలతో సమానంగా ఆడపిల్లలకు కూడా ఆస్తిలో హక్కు ఇవ్వాలి, దాన్ని రాజ్యాంగంలో పొందుపరచాలి, దానికోసం కొత్త రాజ్యాంగం కావాలి. రాయ్ రాయవా. మన దేశ గూడ్స్ రైలు స్పీడు యావరేజ్ స్పీడు యాభై ఏడు కిలోమీటర్లు, బయట నూట పదిహేను కిలోమీటర్లు అంతర్జాతీయ యావరేజ్. మనకు కూడా అట్లాంటి గూడ్స్ ట్రైన్స్ కావాలంటే కొత్త రాజ్యాంగం కావాలంటే తప్ప. అమెరికా కన్నా గొప్ప ఆర్థిక శక్తిగా ఎదిగేటువంటి వనరులు, వసతులు, యువత ఈ దేశంలో ఉంది. ఆ శక్తిని సమ్మిళితం చేసి అద్భుతమైన ప్రగతి వైపు ఈ భారతదేశాన్ని నడిపించేటువంటి రాజ్యాంగం కావాలంటున్నా తప్ప.
తప్పావా? వద్దా? ఈ దేశం బాగుపడద్దా? మన పక్కనున్న చైనా లాగా మన దేశం కూడా బాగుపడాలి అంటున్నాను నేను. దానికోసం అవసరమైన కొత్త చట్టం, కొత్త స్ఫూర్తి రావాలి. ఎన్ని రోజులు ఉందాం ఈ ముక్కిపోయిన బతుకులో? ఈ సిప్ప పట్టుకొని సంఘం తిరుగులాగా ఎన్ని రోజులు తిరుగుదాం? దానికోసం రావాలి కొత్త రాజ్యాంగం తప్ప. ఎక్కడిదో కాదు కదా నాయన, నీ కళ్ళ ముందు జరిగిన చరిత్ర. నువ్వు లేవా తెలంగాణలో? నేను చెప్పిన తెలంగాణ వస్తే తెలంగాణ బాగుపడతాను, బాగుపడలే ఇయ్యాలా? ఎన్ని రకాలుగా బాగుపడే తెలంగాణ కనబడతలేదా? తెలంగాణ లాగా భారతదేశం కూడా మారటానికి, పరివర్తన చెందటానికి కొత్త రాజ్యాంగం కావాలంటున్నా తప్ప వద్దా? ఎట్లా మారిందా తెలంగాణ? పదిట్లో తొమ్మిది జిల్లాలు వెనుకబడ్డ జిల్లాలు అని రాసి ఉండే ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియా. పదిట్లో తొమ్మిది. ఇవాళ ఎందుకో మరి పర్ క్యాపిటా ఇన్కమ్లో తెలంగాణ ముందంజ ఉన్నది, పర్ క్యాపిటా పవర్ యూజ్లో తెలంగాణ ముందంజలో ఉన్నది. దేశంలో గ్రామాలు క్లీన్ గ్రామాలకు ఏడింటికి పై చెప్తే పదింటికి పై చెప్తే అందులో ఏడు తెలంగాణకే వస్తున్నాయి. మేం చెప్పే లెక్కలు కాదు కదా, పార్లమెంట్లో కేంద్రం చెప్పే లెక్కలు. ఇండియా మొత్తం గిట్ల తెలంగాణ లెక్క కావాలంటున్నా, దానికోసం కొత్త కానూను రావాలంటున్నా, వద్దా?